నా పేరు ఉసగోల ప్రకాష్, హనుమకొండ జిల్లా బీందేపల్లి మండల్, వంగర గ్రామం. ఇక్కడ ఒక 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. ఈ 3 సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తున్నాం. అంతకుముందు పత్తి, వరి అవి పండించేది. నిన్న కాక మొన్న నైటు వర్షం బాగా పడి మినిమం 42 సెంటీమీటర్ వర్షం పడ్డది. మొత్తం నాయి ఈ కాకర, బీర, టమాటా, వంకాయ, గుమ్మడికాయ, మునిగా చెట్లు మొత్తం వెళ్ళిపోయినాయి. ముఖ్యంగా ఈ వర్షం చూస్తున్నారుగా, చేతికి వచ్చిన పంట ఇది. మినిమం ఇట్లుంటుంది. వంకాయలు ఇవన్నీ అయినాయి, ఇట్లా కాయలు మొత్తం పోయినాయి. నా అటువంటి రైతులు ఎందరో చాలా బాధలు, వరి కానీ ఇంకేమన్నా చేతి కొందరు వడ్లు కొట్టుకుపోయినాయి. ఇంకా చెప్పుకుంటూ పోతూ వరి పొలాలలో వరికి బాగా పండుకున్నది మొత్తం అక్కర రాకుండా అయినాయి. ప్రతి పంట చెడిపోయి రైతులు ఆగ ఉన్నారు. గవర్నమెంట్ అందరినీ ఆదుకోవాలని నా యొక్క విజ్ఞప్తి.